హలో అండి, రైతులందరికీ నమస్తే, శుభోదయం అండి. ఈరోజు మా షాప్ ఓపెన్ చేసామండి. ఆ, మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రైతులు ఇప్పుడు వ్యవసాయ రంగం వ్యవసాయ రంగానికి పంటలకు సంబంధించి రోగాలకు సంబంధించిన సమస్యల పరిష్కారానికి మీరు మాకు కాల్ చేయండి. దానికి సంబంధించిన మందులు మీకు తెలియజేస్తామండి. ఆ, ఈ ఈ రోజులలో ఇప్పటివరకు రైతులు షాపులలో వచ్చి ఆ, మందులు, ఆ, రోగానికి ఏం మందులు కావాలని అడుగుతారు. ఒక రైతు కనీసం పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తుండు. ఎరుపు రోగం వచ్చింది, ఏ మందు కావాలి, ఆ, నాకు తెగులు వచ్చింది, ఏ మందు కావాలని అంటారు. ఆ, మాకు రైతులను మోటివేషన్ చేసి రైతులకు కంపెనీ టెక్నికల్స్తో వాళ్ళు వచ్చి రైతులు ఈ మందు కావాలని అడగాలనే ఉద్దేశంతోనే వాళ్ళకి తెలియజేయడానికే మేము ఈ ఛానల్ స్టార్ట్ చేసామండి. ఆ, ముఖ్యంగా మేము ఇవాళ ఈరోజు చెప్పదలుచుకునేది ఏంటంటే, రైతులకు ఒక చిన్న ఆఫర్ పెట్టామండి. అది ఏంటంటే, మా ఛానల్లో ఆల్రెడీ ఎనిమిది నుంచి పది వీడియోలు చేసామండి. అందులో ఒక మందు గురించి రైతులు పదే పదే చెప్పారు. ఆ, ఆ మందు మేము ఆ, ఫిబ్రవరి నెలలో పెద్దపల్లిలో పెద్దపల్లి జిల్లాలో మేమే అన్నాం ఎక్కువ. దానికి సంబంధించిన మందు పేరు మీరు కామెంట్ రూపంలో తెలియజేయాలండి మాకు. ఆ, అంతేకాకుండా ఒక ఒక ఐదుగురికి షేర్ చేయాలండి. షేర్ చేసి లైకులు కొట్టి మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే ఆ మందు మీకు ఒక్కరికి హాఫ్ లీటర్ మందు ఫ్రీగా మేము, మీరు ఇండియాలో ఎక్కడున్నా కానీ మేము కొరియర్ చేస్తామండి. మీరు పెద్ద జిల్లా పెద్దపల్లి జిల్లా అయితేనో మా షాప్కి వచ్చి తీసుకోవచ్చండి. ఆ మందు పేరు మీరు ఖచ్చితంగా గుర్తుంచుకొని చెప్పాలి. మా పది వీడియోలలో ఆల్రెడీ మూడు నాలుగు వీడియోలలో రైతులే ఆ మందు పేరు చెప్పారు. ఆ, మీరు ఖచ్చితంగా మా ఛానల్ ఈ కామెంట్ రూపంలో ఈ ఆన్సర్ చెప్పేటోళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ప్లస్ లైక్ చేయాలి, షేర్ చేయాలి, ఐదుగురు కన్నా షేర్ చేయాలండి. ఆ, ఈ ఆఫర్లో ఎవరు గెలుపొందుతారో వేచి చూస్తామండి. ఈ ఈ ఆఫరు శనివారం వరకు ఉంటుందండి, మళ్ళీ శనివారం వరకు. ఆ, మీరు పంపిన కామెంట్స్ని బట్టి శనివారం పన్నెండు గంటల వరకు క్లోజ్ అవుతుందండి. మేము మీ నెంబర్లను రాసుకొని లక్కీ డిప్ ద్వారా తీసుకొని ఒకరికి ఆ మందు ఉచితంగా అందజేయబడుతుందండి. కేవలం ఒక్కరికి అందజేయబడుతుందండి. ఓకే అండి, ధన్యవాదాలు.